నమస్తే, K24NEWS. Rajanna Sircilla జిల్లా వేములవాడలో విద్యార్థిని ఆరోగ్యం దెబ్బతిన్న ఘటన కలకలం రేపుతోంది. శ్రీ రాజరాజేశ్వర సంస్కృత విద్యా సంస్థకు చెందిన డిగ్రీ ద్వితీయ సంవత్సరం విద్యార్థినికి ప్రిన్సిపాల్ సకాలంలో ఎగ్జామ్ ఫీజు చెల్లించకపోవడంతో హాల్ టికెట్ రాలేదు. దీంతో విద్యార్థిని మానసికంగా, శారీరకంగా ఒత్తిడికి గురై అనారోగ్యానికి లోనై కాలేజీ యాజమాన్యం నిన్న హాస్పిటల్లో చేర్పించింది. అయితే 4 రోజులుగా జరిగిన ఈ విషయాన్ని తల్లిదండ్రులకు కూడా తెలియజేయలేదని ఆరోపణలు. ఈ ఘటనపై తీవ్రంగా స్పందించిన జాతీయ బీసీ సంక్షేమ సంఘం యువజన విభాగం నిర్లక్ష్యం చేసిన ప్రిన్సిపాల్ను తక్షణ సస్పెండ్ చేయాలని డిమాండ్ చేసింది.
తర్వాత ఆమె నిన్న మొదటి ఎగ్జామ్ జరిగినప్పుడు మొదటి ఎగ్జామ్ రాయడానికి కోసం అని చెప్పి వాళ్ళందరూ, అంటే వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వెళ్ళారు. ఆమె ఒక్క వెళ్ళకుండా ఉంది. ఆమె మెంటల్ గా కొంచెం డిప్రెస్ అయ్యి ఏమైందంటే ఫిజికల్ టెండెన్సీస్ తోని హాస్పిటల్లో జాయిన్ చేసారు. వీళ్ళే కాలేజ్ వాళ్ళు వెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేసారు. గవర్నమెంట్ హాస్పిటల్ వెళ్తే అక్కడ నుంచి పట్టించుకోకపోతే ఆనందరెడ్డి హాస్పిటల్ అని చెప్పి వెమ్లాలో ప్రైవేట్ హాస్పిటల్లో జాయిన్ చేశారు. జాయిన్ చేసినప్పటికీ ఆమె పరిస్థితి ఇప్పటికి ఈ సాయంత్రం వరకు కూడా ఆమె పరిస్థితి కరెక్ట్ లేదు. రేపు పొద్దున్న నుంచి ఎగ్జామ్ రాయడానికి శాతవాహన యూనివర్సిటీకి వెళ్ళి యూనివర్సిటీ నుంచి పర్మిషన్ తీసుకొని ఆమెకు హాల్ టికెట్ తీసుకొని రావడం జరిగింది. కాకపోతే ఆమె హెల్త్ ఇప్పటికి కూడా మంచిగా లేదు. మంచిగా లేనప్పుడు రేపు పొద్దున ఆమె ఎగ్జామ్ ఎట్లా రాస్తుంది? రాయలేదు ఆమె. కానీ వీళ్ళు ప్రిన్సిపల్ గారు ఇక్కడికి వస్తే కనీసం ఇక్కడ స్పందించడానికి ఆఫీసులో ఎవరు లేరు. దీనికి సంబంధించి అంటే బీసీ యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షునిగా దండు వినోద్ నా పేరు, బీసీ యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేస్తున్నా. మా బీసీ యువజన సంఘం తరఫున డిమాండ్ చేసేది ఏంటి అంటే ఈవో గారికైనా కలెక్టర్ గారికైనా అందరినీ డిమాండ్ చేసేది ఒకటే, ప్రిన్సిపల్ గారిని తొందర తక్షణం సస్పెండ్ చేయాల్సిన అవసరం ఉంది. ఆమె ఆరోగ్యాన్ని మంచిగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఆమె ఆరోగ్యం బాగుపడేంత వరకు దానికి ఆమె నష్టపోయిన ఆమె యొక్క జీవితాన్ని, ఆమె ఎగ్జామ్ ను, ఆమె మెంటల్ గా డిస్టర్బ్ అయిన దానికి నష్టపరిహారం రూపంలో కూడా ఏదైనా అందించాల్సిన అవసరం ఉంది అని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. సరిపోతుంది, చెప్పండి, సరిపోతుంది.